హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఉలవల రసము గుగ్గుళ్ళ పిండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉలవ రసం కూడా తినడం వల్ల మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కిడ్నీల్లో రాళ్ళు ఉన్నా కానీ ఉలవ రసం తినడం వల్ల రాళ్ళు కూడా పోతాయి. ఉలవ పిండి కూడా చాలా మంచిగా ఉంటుంది. నేను ఉలవ రసము ఉలవ పిండి ఏ విధంగా చేసుకున్నానో దంచి చూపించాను. ఫుల్ వీడియో డీటెయిల్స్ కింద వీడియోస్లో ఫుల్ వీడియో ఉంది. నిదానంగా ఎక్కడ స్లిప్ చేయకుండా చూసి ఎలా ఉందో మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు రసము అవుతుంది, మన గుగ్గుళ్ళ పిండి కూడా అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. మంచిగా రుచిగా కమ్మగా కూడా ఉంటుంది. దీంట్లో ఉలవ గుగ్గుళ్ళ పిండిలో వచ్చేసి నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా మంచిగా ఉంటుంది. ఉలవ పప్పు నా ఛానల్లో కింద వీడియోస్లో ఉలవ పప్పు కూడా వేయించి పెట్టిన ఉలవ పప్పు కూడా పెట్టాను. ఫుల్ వీడియో డీటెయిల్స్ ఉన్నాయి, చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా మంచిగా ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే కనుక. ఇలానే నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. మీరు మంచి ఎంత మంచిగా సపోర్ట్ చేస్తే అంత మంచిగా నా ఛానల్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ అనేది మరింత ముందుకు వెళ్తూ ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఏం నేను ఏం వీడియో పెట్టినా కానీ మీకు వస్తూ ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. అందరూ వీడియో చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.